ఇట్లా ఎర్రకెర్రకైతే అయిపోతుంది గైస్. అట్లానే ఎలా మందు అయితే కొడుతున్నాం.
Hi guys, my welcome to my YouTube channel. మేమైతే ఈ సంవత్సరం డాల్వా అయితే వేసాం గైస్. దానికైతే తెగులు వచ్చిందని అయితే స్పేర్ చేద్దామని అయితే వెళ్తున్నా స్పోస్వేర్ డబ్బా పట్టుకొని. అది వచ్చేసి ఎర్ర తెగులు అయితే తగిలింది. ప్లీజ్ గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్
ఇట్లా ఎర్రకెర్రకైతే అయిపోతుంది గైస్. అట్లానే ఎలా మందు అయితే కొడుతున్నాం. మొత్తం ఇలా ఎర్రబడిపోతుంది.
మేము వచ్చేసి అయితే ఒక ఎకరం చేను అయితే వేసాం గైస్, వరి చేను. అదైతే చేను మొత్తం ఇలాగ ఎర్రగే ఉందన్నమాట. ఒక్క మడి కూడా మిస్ కావట్లేదు. ప్రతి మడి వచ్చేసి ఎర్ర ఎర్ర అక్కడ గుప్పలు గుప్పలు ఎర్ర ఎర్రగా ఉంటుంది చేను అంతా. అట్లానే అయితే పోస్ఫేర్తో అయితే స్పేర్ అయితే చేస్తున్నా నేను. మళ్ళీ మొత్తానికి అయితే వరిసేను చుట్టూరు అయితే మొత్తానికి అయితే కంచె అయితే కట్టుకోవాలి ఎకరం దాకా. మా సైడ్ వచ్చేసి అయితే శివరాత్రికి అయితే ఆవులు అయితే వదిలేస్తాం గైస్. అందువల్ల అయితే మేము మళ్ళీ ఇంకా బడితెలు పాతేసి అయితే కంచె అయితే కట్టుకోవాలి చుట్టూరు. ఈ పాస్ఫేర్ డబ్బే సచ్చే బరువు ఉంది గైస్. అసలు ఫుల్ నీళ్ళు మోసి మళ్ళీ ఎంతలో పైగా అసలు మళ్ళీ అయితే నేను మామూలు దిగట్లేదు. ఒక్కొక్క మడి అయితే మోకాలు లోతు కూడా దిగిపోతుంది. ఫస్ట్ తొలకరలప్పుడు జమ చేసేటప్పుడు ఇంత బాగా అయితే అసలు బండి దిగలేదు కూడా. అదేంటో మళ్ళీ డాల్ వేసేటప్పుడు అయితే బండి అయితే అసలు బండి దిగిపోతే వచ్చేది కాదు తొందరగా, అంత ఇబ్బంది చేసింది. దాంతోపాటు నేను ఇప్పుడు మళ్ళీ ఫాస్ఫేర్తో స్పేర్ చేసేటప్పుడు కూడా నాకు అంత ఇబ్బంది అనిపిస్తుంది బాగా. అసలు ఫాస్ఫేర్ డబ్బా బరువు, కాళ్ళు దిగిపోతే బయటికి రావట్లేదు, అంత ఇబ్బంది అయిపోతుంది అనమాట మందు కొట్టడం ఒక్కొక్క చోట అయితే. ఇటు పై ఇటు పక్క కింద పక్క బాగానే ఉంటుంది, పై పక్క అయితే కొద్దిగా ఊబులాగా తయారయ్యి అసలు దిగిపోతే రావట్లేదు. ఇందుకు ఒక చోట మళ్ళీ అయితే దిగిపోయే ఉండిన, ఇటు చేసి అటు చేసి ఒక దుకాణానికి ఒక మండు ఉంటే లాగ్ అయితే బయటకు అయితే వచ్చిన నేను. మా వాళ్ళేమో కొద్దిగా దూరం అనమాట నీళ్ళు పోయడానికి నాకు, వాళ్ళకి నాకు చాలా దూరం. వాళ్ళేమో అటు డౌన్లో ఉండారు. నేను పిలిచినా కూడా ఇంక వినిపించుకోలేదు. కొద్దిగా అయితే ఇబ్బంది అయితే పడ్డాను.
ఇంకొచ్చేసి ఇది ఒకటి ఆ మడి, అవి అవి మూడు మళ్ళీ అవుతున్నాయి గాయస్. ఫైనల్లీ మొత్తం అయితే అయిపోయింది గాయస్.
ఫైనల్గా వచ్చేసి అయితే నాకైతే రెండు గంటలు అయితే పట్టింది గైస్ దీనికి స్పేర్ చేయటం. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్. ఇలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను ఉంటా.
ఎట్లయితే.